ఎవరు సృష్టించారు ఈ విశ్వాన్ని, మనల్ని, అన్నిటినీ? ఈ ప్రశ్న అస్సలు వేల ఏళ్లుగా మనిషిని తొలిచేస్తూనే ఉంది. సరే, ఈరోజు మనం ఆ అంతిమ రహస్యం వైపు ఒక అడుగు వేద్దాం. అసలు అన్ని ప్రశ్నలకు మూలం ఇదేనేమో. ఎందుకు ఏమీ లేకుండా పోలేదు? ఎందుకు ఏదో ఒకటి ఉంది? అంటే ఈ శూన్యం కాకుండా ఈ విశ్వం, ఈ నక్షత్రాలు, మనం, ఇదంతా ఎందుకుంది? ఈ ఒక్క ప్రశ్న నుంచే చూడండి, మనిషి మూడు దారుల్లో సమాధానం కోసం వెతికాడు. ఒకటి సైన్స్, రెండు ఫిలాసఫీ, మూడు మతం. ఇదిగో, ఇవాళ మనం చేసేది ఏదో క్లాస్లో పాఠం కాదు. ఇది ఒక పరిశోధనా యాత్రలాంటిది. మనం సైన్స్ గీసిన హద్దుల అంచున నిలబడతాం, ఫిలాసఫీ అనే సముద్రపు లోతుల్లోకి వెళ్తాం, ఇంకా వేల ఏళ్లనాటి పురాణాల్లో వినిపించే మాటల్ని కూడా వింటాం.
సరే, ముందుగా మనకు బాగా తెలిసిన దగ్గర నుంచి మొదలు పెడదాం. అదే సైన్స్. సైంటిస్టులేమంటారు? బిగ్ బ్యాంగ్ అంటే మహావిస్ఫోటనం జరిగిందంటారు. బాగుంది. కాని వెంటనే మన మైండ్లో ఇంకో ప్రశ్న వస్తోంది. ఆ బిగ్ బ్యాంగ్ ముందు ఏముంది కదా?
సైంటిస్టులు దీనికి ఒక నెంబర్ కూడా ఇచ్చారు. సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం. అంటే దాదాపు పదమూడు వందల ఎనభై కోట్ల ఏళ్ల కిందట. సైన్స్ ప్రకారం అదే మన టైంకి, మన స్పేస్కి, అన్నిటికీ స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. అయితే ఇక్కడొక చిన్న చిక్కుంది. ఫిజిక్స్లో సైంటిస్టులు శూన్యం లేదా నథింగ్ అన్నప్పుడు మనం అనుకునే నిజమైన శూన్యం కాదు. వాళ్ళు క్వాంటం వాక్యూమ్ గురించి మాట్లాడుతున్నారు. అంటే అది నిజంగా ఖాళీ ప్రదేశం కాదు, అదొక ఎనర్జీ సముద్రం లాంటిది. అక్కడ కంటికి కనిపించకుండా ఎప్పుడూ కణాలు పుడుతూ మాయమవుతూ ఉంటాయి. సో అది ఏమీ లేనిది కాదు, అది కూడా ఒక రకంగా ఏదో ఒకటి ఉన్నట్టే.
అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, భౌతిక శాస్త్రవేత్త అలిస్టర్ విల్సన్ చెప్పినట్టు నిజంగా ఏమీ లేని చోటు నుండి ఏదో ఒకటి పుట్టుకొచ్చినట్టు సైన్స్లో ఒక్క ఉదాహరణ కూడా లేదు. ఆ క్వాంటం వాక్యూమ్ కూడా కొన్ని రూల్స్ ప్రకారం నడుచుకునే ఒక ఫిజికల్ సిస్టమే.
ఇక్కడి నుంచే అసలైన మలుపు మొదలవుతుంది. ఊహకే అందని కొత్త ప్రశ్నలు పుడతాయి. ఒకవేళ మన బిగ్ బ్యాంగ్ అనేది ఎన్నో ప్రారంభాల్లో ఒక ప్రారంభం మాత్రమే అయితే, విశ్వం పుట్టడానికి ఇంకేమైనా థియరీలున్నాయా? చూద్దాం. ఇక్కడ మన ముందు రెండు మైండ్ బ్లోయింగ్ ఐడియాలున్నాయి. ఒకటి ఇన్ఫ్లేషనరీ మల్టీవర్స్. సింపుల్గా చెప్పాలంటే మన విశ్వమనేది ఒక పెద్ద సబ్బు నురుగులో ఉండే లెక్కలేనన్ని బుడగల్లో ఒక బుడగలాంటిదనమాట. ఇక రెండోది మెనీ వరల్డ్స్ థియరీ. దీని ప్రకారం జరిగే ప్రతి సంఘటనకి, ప్రతి అవకాశానికి వాస్తవికత చీలిపోయి కొత్త విశ్వాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. అబ్బా, ఆలోచిస్తుంటేనే తలదిరిగిపోతుంది కదా. సరే, చాలా యూనివర్సులు కాకుండా ఒకే ఒక్క యూనివర్స్ మళ్ళీ మళ్ళీ పుడుతూ చస్తూ ఉంటే ఇదేంట్రా కొత్తగా ఉంది అంటారా? ఇది ప్రముఖ ఫిజిసిస్ట్ రోజర్ పెన్రోజ్ ప్రతిపాదించిన ఒక విప్లవాత్మకమైన ఆలోచన.
ఈ కొటేషన్ చూడండి, ఆయన ఐడియాని పర్ఫెక్ట్గా చెప్తుంది. పెన్రోజ్ ఏమంటారంటే, ఒక విశ్వం మొత్తం చల్లబడిపోయి ఖాళీగా అయిపోయినప్పుడు ఆ చిట్టచివరి స్థితి ఆ తర్వాత రాబోయే ఇంకొక కొత్త వేడి విశ్వానికి ఒక విత్తనం లాంటిది. అంటే ఒక విశ్వం యొక్క అంతమే మరో విశ్వం యొక్క ఆరంభం అన్నమాట. చూడండి, సైన్స్ మనకు ఎలా జరిగింది అని చెప్తుంది, కాని ఎందుకు జరిగిందో చెప్పదు. ఆ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రం వైపు చూడాలి. అక్కడే మనకు ఫస్ట్ కాజ్ పారాడాక్స్ ఎదురవుతుంది. అంటే ప్రతిదానికి ఒక కారణముంటే మరి అన్నిట్నీ మొదలుపెట్టిన ఆ మొట్టమొదటి కారణానికి కారణమేంటి? ఈ వాదన చాలా సింపుల్. మూడే మూడు స్టెప్స్. ఒకటి, మనం చుట్టూ చూసే ప్రతిదానికి వెనుక ఒక కారణం ఉంటుంది, కరెక్టే కదా? రెండు, అలా కారణాల కోసం వెనక్కి వెళ్తూ ఉంటే ఆ గొలుసు ఎప్పటికీ తెగకుండా అనంతంగా వెళ్ళలేదు, ఎక్కడో ఒక చోట ఆగాలి. మూడు, కాబట్టి ఖచ్చితంగా అన్నిటినీ మొదలుపెట్టిన ఒక మొదటి కారణం ఉండి తీరాలి. దానికి ఇంకో కారణం ఉండకూడదు. అదే స్టార్టింగ్ పాయింట్. గొప్ప ఫిలాసఫర్ ఇమ్మాన్యుయల్ క్యాంట్ చెప్పింది కూడా ఇదే. ఈ కారణాల గొలుసు ఎక్కడో ఒకచోట ఆగిపోవాలి. ఆ ఆగిపోయే చోట ఉన్నదే అసలైన మూలం. దానికి ఇంకో కారణం అవసరం లేదు. అయితే ఈ లాజిక్ అంతా మనల్ని సూటిగా ఒకే ఒక్క ఎదురు ప్రశ్న దగ్గరకు తీసుకొస్తుంది. అదే, ప్రతిదానికి ఒక సృష్టికర్త ఉంటే మరి ఆ మొదటి సృష్టికర్తను ఎవరు సృష్టించారు? దీనికి ఫిలాసఫీ ఇంకా మతాలు ఇచ్చే సమాధానం ఈ కాన్సెప్ట్లో ఉంది. నెసెసరీ బీయింగ్, అంటే అవసరమైన అస్తిత్వం. దాని అర్థమేంటంటే అది సృష్టించబడింది కాదు, అది దాని స్వభావం వల్లే ఉనికిలో ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. దానికి స్టార్టింగ్ లేదు, ఎండింగ్ లేదు. అదే ఆ కారణం లేని కారణం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ ఆలోచన కేవలం వెస్టర్న్ ఫిలాసఫీలో మాత్రమే లేదు. మన ప్రాచీన ఉపనిషత్తులు కూడా ఇదే ప్రశ్న అడిగాయి, శూన్యం నుండి ఉనికి ఎలా పుడుతుంది అని. అంటే చూడండి, ఈ ఆలోచనా విధానమనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. సో ఫైనల్గా అసలు పాయింట్ ఏంటంటే, సృష్టికర్తను ఎవరు సృష్టించారు అనేదే తప్పు ప్రశ్న అంటారు. ఎందుకంటే నిజమైన అంతిమ కారణమనేది మనలాగా టైంకి, కాజ్ అండ్ ఎఫెక్ట్కి లోబడి ఉండదు. అది మనం ఇంతకుముందు అనుకున్న డొమినోల వరుసలో ఇంకొక డొమినో కాదు, అది ఆ డొమినోలను మొదట నెట్టిన చేయిలాంటిది. రైట్, ఇప్పటిదాకా మనం సైన్స్, ఫిలాసఫీ చూశాం. ఇప్పుడు అన్నిటినీ కలిపి చూద్దాం. ఒకవేళ మోడర్న్ సైన్స్ ఇంకా మన ప్రాచీన పురాణాలు రెండూ ఒకే విషయం వైపు వేలు చూపిస్తుంటే, అదేంటంటే ఈ వాస్తవికత తనను తానే సృష్టించుకుంటూ నిలబెట్టుకుంటూ ఉంటుంది అనే ఐడియా.
ఈ గుర్తును చూడండి. ఇదే ఓరోబోరోస్, తన తోకని తానే మింగే పాము. ఇది ఒక పురాతన చిహ్నం. ఇది దేనికి ప్రతీక అంటే శాశ్వతత్వానికి, స్వీయ సృష్టికి, ఇంకా సైకిల్స్కి, అంటే చక్రాలకి. మొదలెక్కడో ముగింపెక్కడో తెలియని ఒక విశ్వానికి ఇది ఒక పర్ఫెక్ట్ సింబల్. ఇప్పుడు చూడండి, ఇక్కడే అన్నీ కలుస్తాయి. సైంటిస్ట్ రాజర్ పెన్రోజ్ తన సైక్లిక్ యూనివర్స్ థీరీని వివరించడానికి సరిగ్గా ఇదే సింబల్ని వాడారు, ముగింపే ఆరంభం అని చెప్పడానికి. ఈ విశ్వచక్రం మన విశ్వాన్ని తనలోనే దాచుకుంది అని అన్నారు ఆయన. ఈ పోలిక ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒకవైపు మోడర్న్ ఫిజిక్స్ ఏమంటోందంటే కాలమనేది కూడా విశ్వంతో పాటే పుట్టి ఉండొచ్చు. సో బిగ్ బ్యాంగ్కి ముందు ఏముంది అని అడగడమనేది నార్త్ పోల్కి ఇంకా నార్త్లో ఏముంది అని అడగడం లాంటిది. దానికి అర్థం లేదు. మరోవైపు మన ప్రాచీన ఆధ్యాత్మికతలో బ్రహ్మమనేది కాలానికి, ప్రదేశానికి అతీతమైనదిగా వర్ణించారు. రెండూ ఒకే చోటికొస్తున్నాయి కదా. అయితే చివరికి ఇదంతా మనల్ని ఎక్కడికి తీసుకొచ్చింది? బహుశా ఈ ప్రయాణంలో గమ్యమంటూ ఏదీ లేదేమో. మనకు దొరికే సమాధానం కన్నా ఆ సమాధానం కోసం మనం చేసే ఈ అంతులేని అన్వేషణే ఈ విశ్వంలో అసలైన అద్భుతం కావచ్చు. ఇది మనల్ని ఒక చివరి ఆలోచన దగ్గర వదిలేస్తోంది. ఒకవేళ మనము మొదటి నుంచి అడుగుతున్న ప్రశ్నే తప్పైతే, అసలైన రహస్యం ఈ విశ్వాన్ని ఎవరు ప్రారంభించారు అన్నది కాకుండా, ఇది తను తాను ఎప్పటికీ అనంతంగా ఇంత అద్భుతంగా ఎలా నిలబెట్టుకుంటోంది అనేదే అయితే, ఒకసారి ఆలోచించండి.